సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో పిఎసిఎస్ ఎరువుల విక్రయ కేంద్రం వద్ద యూరియా స్టాక్ లేదు అని బోర్డును ఏర్పాటు చేసిన గజ్వేల్ వ్యవసాయ శాఖ అధికారులు ఉదయం 6 గంటల నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తూ ఎదురు చూస్తున్నారు రైతాంగం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు యూరియా అందుబాటులో ఉందని ప్రగల్భాలు పలుకుతుంటే నిత్యం యూరియా కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యూరియా అందించడంలో వ్యవసాయ శాఖ అధికారుల తప్పిదమా లేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదా అని ప్రశ్నిస్తున్న రైతులు, తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు మునుపు కేసీఆర్ పాలనలో ఎలాంటి రైతులకు చెరువుల కొరత, కరెంటు, సాగునీరు కష్టాలు కొరత లేకుండా ఉండేదని, ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం వచ్చాక రైతులను పట్టించుకున్న నాదుడే కరువయ్యాడని గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కుర్చీల కోసం కొట్లాట, కాంగ్రెస్ పార్టీ వర్గపోరుతో కొట్లాటలతో తప్ప రైతులు అనుభవిస్తున్న గోసను ఎన్నడూ పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు కళ్యాణ్ గారి నర్సింగ్రావు, మాజీ వార్డ్ మెంబర్ కౌన్సిలర్ బొగ్గుల చందు, రైతులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత రైతులను ఇంత గోసపెట్టినటువంటి ప్రభుత్వం మనం ఏనాడు చూడలేదు. ఆ రోజుల్లో మళ్ళీ వెనకటి కాలం తీసుకొని వస్తానన్న రేవంత్ రెడ్డి గారు అదే యూరియా కోసం చెప్పులు, పాస్బుక్లు, ఆధార్ కార్డులు, జీరాక్సులు లైన్లో పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు మనం మళ్ళా కల్లారా చూస్తున్నాం. గజ్వేల్ ప్రాంత నాయకులు గజ్వేల్లో యూరియా సరిపోయేంత ఉన్నదని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ ఉంటే ఇప్పుడు రైతులు ఎందుకు ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు? నేను చూస్తున్న ఉదయం 6 గంటల నుంచి ఇక్కడ రైతులు మన వ్యవసాయ ప్రాథమిక కేంద్రం దగ్గర నిలబడి ఉన్నారంటే వాళ్ళు పని లేకుండా ఇక్కడ వచ్చి కావలి కూకుంటుర్రా, లేదా ఆ యూరియా మొత్తం మీ కాంగ్రెస్ నాయకుల ఇళ్లకు పోయి బ్లాక్ మార్కెటింగ్ చేస్తుర్రా? ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతోటి వస్తున్నదని చెప్పి చెప్పుకునే బీజేపీ నాయకులు కూడా దీని మీద సమీక్ష చేసుకోవాలి. మరి మీరు సఫిషియెంట్గా తెలంగాణ ప్రాంతానికి యూరియా పంపించినట్లయితే ఆ యూరియా ఎటు పోతుందో చూసుకోవాల్సిన బాధ్యత మీది కాదా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తెలంగాణ రైతాంగాన్ని నడ్డి విరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప తెలంగాణ రైతులకు ఏనాడు కూడా మంచి చేయాలనే ఆలోచన లేదు. రైతు ఆరుగాలం కష్టం పడి పండించిన పంటకు బోనస్ ఇస్తామని చెప్పి ఆ బోనస్ను ఎగ్గొట్టారు. వడ్లు కొనే పరిస్థితి లేక ఒక్కొక్కరు 15 రోజులు 20 రోజులు కల్లాల పొంటి ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మా ఈ దుస్థితికి కారణమైనటువంటి ప్రభుత్వం నిలదీయాల్సినటువంటి ఖచ్చితంగా నిలదీసేయాల్సిన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది, ఎప్పుడూ ప్రజల పక్షాన్నే ఉంటుంది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి, మన ఎంపీ గారు కూడా స్పందించి దీని మీద రివ్యూ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్
కష్టాలు మొదలైనవి.
కావలసినప్పుడు ఎరువులు దొరుకుతలేవు. కేసీఆర్ సార్ ముందే చెప్పిండు, కాంగ్రెస్ వస్తే ఈ కష్టాలు తప్పవని. ఆయన అన్నట్టే అయింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్న మన గజ్వేల్లో కాంగ్రెస్ నాయకులు వచ్చేసి ఎరువు ఎంత అంటే అంత ఉంది, ఎరువు లేదని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు చూడండి, ఇలా జనాలందరూ ఏడలేదు, నో స్టాక్ బోర్డు కూడా పెట్టారు. ఏం చేస్తుంది ప్రభుత్వం? సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం మిస్టేకా, రాష్ట్ర ప్రభుత్వం మిస్టేకా అనేది తెలుస్తలేదు. ఇద్దరు కలిసి రైతులను మోసం చేస్తున్నారు. ఈడికే వర్షాలు సరైన కాలంలో పడక వాళ్ళు ఇబ్బంది పడుతుంటే ఎరువులు దొరక కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ చేతగాని ప్రభుత్వాలు రెండు, కేంద్రం కానీ రాష్ట్రం కానీ, వాళ్ళ చేతగానితనం వల్లనే తెలంగాణ రైతులు, భారతదేశం రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని రైతులకు కావలసినప్పుడు కరెంట్ ఇయ్యరు, మంచి సాగునీరు ఇయ్యరు, కాళేశ్వరం ప్రాజెక్టు వ్యర్థం అంటారు. రైతులకు కావాల్సింది ఏముంటుంది? సాగునీరు కావాలి, కరెంటు కావాలి, సమయానికి ఎరువులు కావాలి. అవి కూడా మనం ఇయ్యకపోతే ప్రభుత్వం నడిపి ఏం లాభం? మనం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కావాల్సింది మంచి కరెంట్ ఇవ్వండి, సాగునీరు కాలువలు ఉన్నాయి, మేము ఆల్రెడీ ప్రాజెక్ట్ కట్టినాం, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాం, దాని ద్వారా నీళ్ళు ఇవ్వండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఖచ్చితంగా మేలు జరగాలి. ఇలా తెలంగాణ రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా రైతుల గురించి ఆలోచించండి. రైతులు ఇలా ఎరువు యూరియా లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రైతులకు యూరియా అందించి వాళ్ళ కష్టాలు తీర్చే విధంగా మీరు ఖచ్చితంగా స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గజ్వేల్కు ప్రాతినిధ్యం వహించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నువ్వు ఎంతసేపు నీ మీద ఎన్ని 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 మాటలన్నా నిన్ను తిట్టాలంటే అసలు మాకు నోరు రావట్లేదు. ఇలా నువ్వు ఎన్ని చేసినా ఇలా వాస్తవానికి రైతులు సచ్చి కూడా కూడా ఏడుస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా నీ ఫామ్ హౌస్ల నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. నువ్వు మరి రైతులు గజ్వేల్ నియోజకవర్గంలో, ముఖ్యంగా గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులు ప్రతిరోజు పొద్దున లేచి 4 గంటలకు వచ్చి ఇలా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. మరి రైతులకు ఎరువు కొరత ఉంది. ఇలా వాస్తవానికి నువ్వు ఉన్నప్పుడు, నువ్వు పరిపాలించినప్పుడు 9 సంవత్సరాల నుంచి మంచిగా అందించినావు కదా, మరి అదే టెక్నిక్ ఏందో మరి ఇలా నువ్వు తెలంగాణ రాష్ట్రంలో నువ్వు కనీసం నువ్వు పట్టించుకోలేవు, దేశం నువ్వు ఎట్లాగో వస్తలేవు కాబట్టి కనీసం గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి నీకు ఓట్లేసి గెలిపించిన పాపానికి గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల కన్నా నువ్వు రావాలి, ప్రభుత్వంతో మాట్లాడాలి, మాట్లాడి గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల కన్నా నువ్వు యూరియా అందించాలని చెప్పేసి ఈ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఉండగా అదే ఇబ్బంది ఉన్నది. ఆ ఉమ్మడి రాష్ట్రం పోయింది. ఈ గజ్వేల్ల ఈ నిన్న మొన్నటి దాకా 10 ఏళ్ళ కోన మాకు యూరియా కొరత లేదు, ఏది లేదు. ఈ ఇవాళ నిన్న ఈ రెండేళ్ల కోన ఇదే కొరత అవుతుంది. యూరియా దొరకలేదు, ఏది దొరకలేదు. రైతులది ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు.
ఎక్కడిది అక్కడనే పోతుంది, ఎవడు గమనిస్తలేడు, ఎవ్వరు లేడు. గజ్వెల్ల ఉన్నోడు దొర రానియడు, అది కాదు ఇది పోదు. కానీ మాత్రము 3-5 రోజులకోనే రోడ్ల మీదనే వస్తుర్రు పబ్లిక్, చెప్పరాని ఇబ్బంది అవుతుంది. మీరు దయచేసి యూరియా ఇప్పేయాలి, మాకు యూరియా లేదు. కానీ మాత్రం ఎకరానికి ఒక సంచి అంటే కుదరదు. వాళ్ళు దొరికేటానికి దొరుకుతుంది, దొరకడానికి దొరకలేదు. ఇది సందర్భం.
ధర్మారెడ్డిపల్లి గజ్వేల్ మండల్. ఇక్కడ ఎప్పుడైనా కూడా రైతులకు ఎప్పుడు ఇప్పుడు పోయినసారి తెలంగాణ వచ్చినప్పుడు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు మంచిగానే జరిగింది, అన్ని అందుబాటులో జరిగినాయి, మంచిగా జరిగింది. ఏ షాపులకైనా పోయినా కూడా ఏమీ లేదన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు రైతులు కూడా ఏ కష్టం లేకుండా వచ్చిర్రు, వచ్చినట్టుగా తీసుకొని వెళ్ళిపోయారు. అయినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎప్పుడు ఈ తిరుగుడు ఇండియా బాయికాడికి పోదామంటే బాయికాడికి పోయి మసాలా ఇస్తారు అని చెప్పని మసాలా కాడికి వచ్చుడు, ఈడికి వచ్చుడు, ఆడికి వచ్చుడు కూడా అయిపోతుంది. ఈ మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి మొత్తం ఇదే అయిపోతుంది. మసాలాలు దొరకాలంటే ఈ లిక్విడ్ కొట్టండి, ఆ లిక్విడ్ కొట్టండి, తక్కువ అవుతుంది, ఇది అదే అని చెప్పేసి మాట్లాడతారు. అదే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేవు. ఈ రిసిప్ట్లు ఇచ్చుడు, ఇట్లా గేటుకు తాళాలు వేసుడు. 3 రోజుల నుంచి తిరుగుతూ ఉన్నా, 3 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయినా కూడా వాళ్ళు రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం. నిన్న మార్నింగ్ కూడా వస్తే టోకెన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి మా అని చెప్పానంటే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి మేడంని అడిగితే రేపు ఇస్తారండి, రేపు వచ్చి తీసుకొని అని చెప్పి మాట్లాడారు. మాట్లాడితే మళ్ళీ ఇవాళ వస్తే ఇదే సందర్భం జరుగుతుంది. రైతులకు మొత్తం చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇబ్బందిని సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.